కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభ శుభోదయం. కథలు వినాలి అనుకునేటువంటి పిల్లలందరికీ శుభస్వాగతం. ఈరోజు మనం శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మమాట పిల్లల కథల సంపుటి నుండి పదకొండవ కథగా పుట్టినరోజుజేజేలు అనే కథ విందాం. నిరంజన్ నిర్మల దంపతులు ధనవంతులే, కానీ ఒకటే లోటు, పాపం సంతానం లేదు. నిర్మల సంతానం కోసం పూజలు వ్రతాలు చేసేది. కానీ నిరంజన్కు అది ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. నువ్వు పూర్తిగా పాతకాలపు మనిషివి, అలా నోములు నోచితే పిల్లలు పుట్టే కాలం పోయింది. మంత్రాలకు చింతకాయలు రాల్తాయా? నేటి అధునాతన సౌకర్యాలు ఉపయోగించుకోవాలి అంటూ భార్యను వెక్కిరించేవాడు నిరంజన్. నిర్మలను తీసుకుని సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరిగాడు. చివరికి ఎలాగైతేనే నిర్మల పూజాఫలమో లేక సంతాన శాస్త్రఫలమో గాని వారి ప్రయత్నం ఫలించింది. ఒక శుభముహూర్తాన కొడుకు జన్మించాడు. అతనికి నరేంద్ర అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. నరేంద్ర అంటే వారికి పంచప్రాణాలు. నరేంద్ర నాలాగా ఆధునిక విజ్ఞానంలో నరేంద్ర నాలాగా ఆధునిక విజ్ఞానంలో ఆరితేరాలి అని నిరంజన్ ఊహల్లో తేలిపోయేవాడు. నా కొడుకు మన హిందూ సాంప్రదాయాలను గౌరవించాలని నిర్మల కలలు కనేది. నరేంద్ర మొదటి పుట్టినరోజు పండుగ చూసి కాలనీవాసులంతా ముక్కును వేలేసుకున్నారు. ఇంత ఘనంగా ఇప్పటి వరకు కాలనీలో ఎవరూ తమ పిల్లలకు పుట్టినరోజు జరిపించలేదని నిరంజన్ దంపతులను పొగిడారు. అలా మొదలైన నరేంద్ర పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం అంతకు మించి చేసేవారు. నరేంద్ర చేతుల మీదుగా పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయించేది నిర్మల. నరేంద్ర ఇప్పుడు ఐదవ తరగతిలో ప్రవేశించాడు. తొమ్మిదవ పుట్టినరోజుకు సమీపిస్తున్నాడు. నిరంజన్లో అధునాతన భావాలున్నా దాంతోపాటు కొన్ని మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. అతనికి తొమ్మిదవ అంకంటే మహా మక్కువ. తనకు తొమ్మిదవ తేదీన ఉద్యోగం రావడం, వివాహమైన తొమ్మిది సంవత్సరాలకు తొమ్మిదవ తేదీనే నరేంద్ర జన్మించడం కాకతాళీయమే అయినా తొమ్మిదికి ప్రాముఖ్యతనిస్తాడు నిరంజన్. కారు కొని రిజిస్టర్ చేయించినప్పుడు కూడా అంకెల మొత్తం తొమ్మిది వచ్చేటట్లు నెంబర్ తీసుకున్నాడు. తనను చాదస్తం అనే నిరంజన్లోని మూఢనమ్మకానికి లోపల లోపల నవ్వుకునేది నిర్మల. నరేంద్ర తొమ్మిదవ పుట్టినరోజును మరింత ఘనంగా జరిపించాలని నిరంజన్ ప్రయత్నిస్తుంటే ఆ రోజు అనాథాశ్రమంలో జరిపి పిల్లలకు భోజనాలు పెట్టించాలని నిర్మల వేడుకుంది. అయినా నిరంజన్ ఆమె మాటను పెడచెవిన పెట్టి నరేంద్రను పుట్టినరోజు వేడుకలకు సన్నద్ధం చేయసాగాడు. నరేంద్ర, నీ పుట్టినరోజుకు నీ స్నేహితులను నా స్నేహితులను నూతన పద్ధతుల్లో పిలుద్దాం. మనం ఎవరింటికి వెళ్ళి పిలవాల్సిన పని లేదు. నేటి కాలంలో చరవాణి, అదే సెల్ ఫోన్ వాడని వాళ్ళు ఎవ్వరూ లేరు. అందులో వాట్సప్ మామూలే అంటూ ఉత్సాహపరిచాడు నిరంజన్.
అవును నాన్న, నా స్నేహితులు నా మాదిరిగానే వాడతారు. అక్షరాలతో పాటు చరవాణి వినియోగం కూడా నేర్చుకున్నాం కదా అంటుంటే నరేంద్ర ముఖం వికసించింది. అయితే పుట్టినరోజు ఆహ్వానాన్ని కేవలం ఒక సందేశ రూపంలో కాకుండా నీవు ఆహ్వానిస్తున్నట్టుగా ఒక వీడియో అంటే దృశ్య చిత్రం తయారు చేశాను. నీకు పంపుతాను. దాన్ని నీ స్నేహితులకు పంపించు. నేను ఆహ్వానించినట్టుగా చేసిన వీడియోను మన బంధువులకు స్నేహితులకు పంపుతాను అంటూ వీడియోను తన చరవాణిలో చూపించాడు నిరంజన్. నరేంద్ర ఎగిరి గంతులు వేశాడు. ఇదంతా వింటున్న నిర్మల వారించింది. మనం స్వయంగా బంధుమిత్రులను కలిసి వేడుకకు ఆహ్వానించాలి గాని ఇలా పంపడం సంస్కారం కాదు అని వేడుకుంది. అయినా నిరంజన్ ఆమె మాటలను పెడచెవిని పెట్టాడు. ఈ రోజుల్లో పెళ్లికి కూడా ఆహ్వాన పత్రికను చరవాణిలో పంపి చేతులు దులిపేసుకుంటున్నారు. ఓ సందేశం కూడా పెట్టడం లేదు, ఫోన్ చేసి మాట్లాడడమూ లేదు. అలాంటిది పుట్టినరోజుకు అదే పద్ధతిలో ఆహ్వానిస్తే తప్పే ఉంది అని చేతరించుకున్నాడు భార్యని నిరంజన్. పట్టణంలో అదొక గొప్ప పేరున్న హోటల్. అందులో నరేంద్ర తొమ్మిదవ పుట్టినరోజుకు వేడుకలు ఏర్పాటు చేశాడు నిరంజన్. సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకు వేడుక ఆరంభమని ఒక గంట ముందుగానే కారులో బయలుదేరి హోటల్కి చేరుకున్నారు. హోటల్లో అలంకరించిన వేదిక, నరేంద్ర స్నేహితుల కోసం కిరీటాలు, ఆహ్వానితుల సపర్యలకు సకల సౌకర్యాలు, భోజన సదుపాయాలు చూసి తృప్తి చెందాడు నిరంజన్. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి అంటూ సన్నని రాగంతో మరోపక్క వేదికపై గాయక బృందం పాటలు వినిపిస్తోంది. సమయం ఆరు గంటలు కావస్తోంది. ఆహ్వానితుల జాడలేదు. నిరంజన్ మోములో కలవరం మొదలైంది. సమయం ఆరు కాగానే నిరంజన్ నరేంద్రల చరవాణులు పుట్టినరోజు శుభాకాంక్షలు అనే సందేశాలతో వెలగడం ప్రారంభించాయి. నరేంద్ర బిక్కమొహంతో నిర్మలను చూడసాగాడు. నిర్మలకు విషయం అర్థమైంది. మీరు చరవాణులలో పంపిన ఆహ్వానానికి తగిన స్పందనలు వస్తున్నాయి. ఇక వాళ్ళెవ్వరూ రారు. కానీ మనం ఈ వంటకాలు, కేకు వగైరా సామానంతా తీసుకుని అనాథాశ్రమానికి వెళ్దాం. అక్కడ అనాథ పిల్లల మధ్య వేడుక జరుపుకుందాం అంటూ నరేంద్రను మరోసారి వేడుకుంది. నిరంజన్ అభ్యంతరం చెప్పలేదు. వెంటనే ఆ కార్యక్రమంలో మునిగిపోయాడు. నరేంద్ర తొమ్మిదవ పుట్టినరోజు అనాథాశ్రమంలో అనాథ పిల్లల కేరింతల మధ్య ఘనంగా జరిగింది. పిల్లలు తృప్తిగా భోజనం చేస్తుంటే నిరంజన్, నిర్మల, నరేంద్రలు ఎన్నడూ కలగని అనుభూతితో తన్మయత్వం చెందారు. భోజనాల అనంతరం నరేంద్ర అమితమైన ఆనందంతో అనాథ పిల్లలతో కలిసి నాట్యం చేయసాగాడు. ఆ దృశ్యం చూస్తూ ప్రతి సంవత్సరం అనాథాశ్రమంలోనే నరేంద్ర పుట్టినరోజు జరుపుతామని ప్రకటించాడు నిరంజన్. ఆధునిక విజ్ఞానం మోజులో మానవ సంబంధాలను మర్చిపోవద్దు అంది నిర్మల భర్తతో. ఈ కథ తెలంగాణ సారస్వత పరిషత్ సంకలనంలో ప్రచురించబడింది. ఈ కథ కింద ప్రపంచ ప్రఖ్యాత రచయితలు చెప్పినటువంటి వాక్యాలను శ్రీ చెన్నూరు సుదర్శన మావయ్య గారు మనకు అందించారు. అవి మీకోసం ఇప్పుడు చదువుతున్నాను. వాటిల్లో మొదటిది, సమస్యలొస్తే గందరగోళానికి గురికాకూడదు. అవి మనకు పరీక్షలుగా భావించి సావధానంగా ఆలోచించి పరిష్కారం కనుక్కోవాలి. ఈ వాక్యాలను చెప్పింది కార్ల్ మార్క్స్. ఇక రెండవది, ఇతరులలో మంచితనం గుర్తించకపోవడం మనలో మంచితనం లేకపోవడాన్ని సూచిస్తుంది. ఈ వాక్యాలను చెప్పింది ఎడిసన్. విన్నారు కదా. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మమాట పిల్లల కథల సంపుటి నుండి పదకొండవ కథగా పుట్టినరోజుజేజేలు అనే కథ విన్నారు. రేపటి భాగంలో శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన పన్నెండవ కథ పేరు గొప్ప ఊరు దిబ్బ అనే కథ వింటారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి కథలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.